ప్రకాశం జిల్లా దోర్నాల మండలం ఎర్రగొండపాలెం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గూడూరి ఏరిక్సన్ బాబు వరద ముప్పు ప్రాంతాలను పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంటవానిపల్లె తీగలేరు వాగును పరిశీలించిన తదుపరి తక్షణమే ప్రకాశం జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గంటవానిపల్లె గ్రామంలో సుమారు మూడు వేలకు పైగా జనాభా ఉన్నారు. వర్షం పడినప్పుడల్లా ఇక్కడ తీగలేరు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటం వల్ల గ్రామంలోని ప్రజలు ఇబ్బందికి గురవుతున్నారు. వెంటనే ఒక క్రొత్త బ్రిడ్జిని నిర్మించాలని కలెక్టర్ను కోరారు.
కిట్టుబాయ్ కిట్టుబాయ్.
వాడు జరగలే. ఈ నీళ్ళు ఎక్కడ?
మళ్ళీ క్లోజ్ అయిపోయింది. మూడు కోట్లతో ఫిఫ్టీన్ ఇయర్స్లో అయిపోయింది. బాగా బ్రీచ్ అయిపోయింది ఆ బ్రిడ్జే బ్రీచ్.
ఓకే.
అది కొంచెం మీరు మీరు కొంచెం సీరియస్ చేస్తే మీరు మీరే చేయగలరు.
అదే చెప్తాం చెప్తాం హండ్రెడ్ పర్సెంట్ దాన్ని స్కేల్ తీసుకొద్దాం దాన్ని.
అట్లాగే.
తర్వాత మీరు అంత
అవును, అందరూ మన వాళ్ళు ఎంఆర్ఓస్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పాపం రాత్రి పగళ్ళు ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఒకసారి షిఫ్ట్ డ్యూటీలు వేసి హోమ్ గార్డ్స్కి, కానిస్టేబుల్, సిఐ అండ్ డిఎస్పీ గారు కూడా నా దగ్గరే ఉన్నారు.
రాత్రి పగలు.
డిఎస్పీ గారు, నేను, మా సిఐ అందరూ మేము తిరుగుతూ ఉన్నాం. All M P all M P D Os and పిఎస్లు, అట్లయితే special officers, housing P D, P D C special officers కూడా అందరూ కూడా గ్రౌండ్లో ఉన్నారు.
ఓకే.
బాగా కష్టపడుతున్నారు. కొంచెం మీ మీ ఎఫర్ట్ వల్ల ఎప్పుడు లేదు ఇంత ఎఫర్ట్. ఈసారి ఎంప్లాయీస్ బాగా విఆర్ఏ నుంచి విఆర్ఓస్ అప్ టు మీ స్థాయి వరకు కూడా బాగానే చేస్తున్నారు సార్. అట్లాగే ఈ బ్రిడ్జ్ ఇష్యూ బాగా మీరు thank you.